Hello guys, welcome back to our channel. Thumbnail చూస్తుంటేనే ఈ రోజు రెసిపీ ఏంటో మీకు తెలిసిపోయి ఉండాలి కదా. సో ఇది munagaaku pappu అన్నమాట. రోటీస్లోకి పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేమైతే రైస్లోకి పప్పు కన్నా కూడా రోటీస్లోకి పప్పు అంటేనే ఎక్కువ ఇష్టంగా తింటామన్నమాట. సో ఈరోజు మా మమ్మీ డిఫరెంట్గా munagaaku pappu చేసిందనమాట. డిఫరెంట్ ఏం లేదు, మేమైతే జనరల్గా మా ఇంట్లో చేసుకుంటూనే ఉంటాము. మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, ఇదైతే మా మునక్కాయ చెట్టు ఆకాశాన్ని అంటుకుంటుంది వెళ్ళి. అసలు ఇంట్లో చెట్లుంటే ఇదే ప్రయోజనం అనుకుంటా కదా, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కగా మనకి ఎప్పుడు వండుకోవాలనిపిస్తే మన చెట్టు ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కోసుకొని మనం రెసిపీస్ చేసేసుకోవచ్చు కదా. సో మా చెట్టుకైతే పూత కూడా వచ్చేసింది. సో మునక్కాయలు అన్ని సీజన్స్ లో దొరకవు, కానీ మునగాకు మాత్రం అన్ని సీజన్స్ లో దొరుకుతుంది కదా. సో మనం మునగాకుతో ఈ రోజు పప్పు చేసుకోబోతున్నాము. సో వీటిని చక్కగా మనము కట్ చేసేసుకోవాలి, అంటే ఆకులు మొత్తాన్ని సపరేట్ చేసేసుకోవాలన్నమాట. వీటిలో చిన్న చిన్న పుల్లలు ఉన్నా కూడా ఏం అవ్వదు గైస్. మా చెట్టు మునగాకైతే కొంచెం కూడా చేదు ఉండదు. చాలా మందికి అయితే చేదు వస్తుంది అనమాట మునగాకు, కానీ మా చెట్టులో ఆకు మాత్రం మాకెప్పుడు చేదుగా అనిపించదు. సో ఈ రోజు పప్పు చేదుగా ఉన్న ఆకుతో అయినా మీకు ఎలా చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను. మా మమ్మీ చేసిందనమాట. సో ఫస్ట్ అయితే ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని చక్కగా రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. సో మనం ప్రెషర్ కుక్కర్లో చేయట్లేదు ఈరోజు, ట్రెడిషనల్గా చేస్తున్నాం అనమాట. ఇది ఇంకా టేస్ట్ బాగా వస్తుంది, కావాలంటే మీరు ట్రై చేయండి ఈ మెథడ్లో. సో కందిపప్పు కడిగేసి పెట్టుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి, లేకపోతే చీలికలైనా పర్లేదు. సో అయితే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసేయండి. అయితే అది ఉడికేలోపు మనమైతే మునగాకు ఉంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి ఉంచుకోండి. ఎందుకంటే కొన్ని మునగాకు చెట్లకి గొంగళి పురుగులు వస్తూ ఉంటాయి. సో అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా, డస్ట్ ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. చూడండి, వాటర్ కూడా అలా అయిపోయాయి. సో మనము చూడండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయింది అనమాట. ఒక టెన్ మినిట్స్ పట్టింది. సో ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత టమాటా ముక్కల్ని ఇప్పుడు వేసుకోవాలి. ముందుగానే టమాటా ముక్కలు వేసుకుంటే పప్పు మెత్తగా అవ్వదంట. సో ఫస్ట్ అయితే వేసేసుకోవద్దు. టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మునగాకు ఉంది కదా, మనం ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్నాము, అది కూడా వేసేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసి ఒక రెండు టీ స్పూన్ల కారం వేసేసుకున్నాము. అయితే ఇప్పుడు దీన్ని ఒకటి రెండు సార్లు కలిపేసుకొని ఈ ఆకుని మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఏ ఆకుకూరైనా సరే ఫస్టే వేసేసేయకూడదు, ఎందుకంటే దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయంట. సో ఫస్ట్ పప్పు మెత్తగా అయిన తర్వాతే ఆకుకూరని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఇది మెత్తగా అయిపోయింది. మనము చక్కగా ఈ పప్పు గుత్తితో మనం మెత్తగా చేసేసుకుంటాం. ఒకటి రెండు సార్లు చేసేసుకుంటే అయిపోతుంది. అయితే చేదు రాకుండా ఉండడం కోసం వెల్లుల్లి వేస్తున్నాం చూడండి మనం తాలింపులోకి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసేస్తే అంతే, మన తాలింపు కూడా రెడీ అయిపోయింది.
అయితే ఇప్పుడు మన మునగాకులోకి పప్పులోకి ఈ తాలింపు వేసేసుకుంటే అంతే, ఇంకా అద్దరిపోతుంది టేస్ట్ అయితే మాత్రం. రోటీలోకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మునగాకుతో ఇంకా రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి అవి కూడా చెక్అవుట్ చేసేయండి. బాయ్ గైస్, ఈ రోజుకి ఇంతే, మళ్ళీ కలుద్దాం.